Welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పటియాలా డ్రెస్సెస్ కలెక్షన్ అండి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వీటి కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. ఇది పార్ట్ 2 వీడియో అండి. ఇది వచ్చేసి ఏ డ్రెస్ అయినా ఓన్లీ 600 మాత్రమే పడుతుందండి. మీకు ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి, అలాగే LIKE చేయండి, SHARE చేయండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్కొక్క డ్రెస్ చూపిస్తాను. ఇది వచ్చేసి టాప్ వస్తుందండి. వీటిలో ఎల్ సైజు నుంచి XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఇది వచ్చేసి చున్నీ వస్తుందండి. ఇది ప్యాంట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా అంతే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టాప్ వస్తుంది అండ్ ఇది చున్నీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్యాంట్ వస్తుందండి. చాలా బాగుందండి కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాప్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి. అండ్ ఇది చున్నీ వస్తుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఏ డ్రెస్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి, SUBSCRIBE చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్ అండ్ మబ్బు కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందండి. ఇది చున్నీ వస్తుంది ఫ్రెండ్. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటున్నారో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అలాంటి కలెక్షన్ వీడియోస్ తెప్పిస్తాను. శారీస్ అండ్ డ్రెస్సెస్ అయినా సరే. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. Thank you for watching Sri Sai Lakshmi cloth store.